అందరికీ నమస్తే అండి. కొమ్మినేని శ్రీనివాస్‌కు బెయిల్ రావడం అయితే గత 2 రోజుల క్రితమే వచ్చింది కానీ, సెలవుల కారణంగా ఇవాల్టి వరకు కూడా రిలీజ్ అవ్వలా. జస్ట్ ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందేమో జైలు నుంచి బయటకొచ్చాడు. బయటకొచ్చిన తర్వాత వైసీపీ నాయకులు ఘనంగా, బ్రహ్మాండంగా కొమ్మినేని శ్రీనివాస్‌కి పూలదండలేసి మరీ వెల్కమ్ చెప్పారండి. దేనికి పూలదండలు అంటే అమరావతి మహిళల్ని ఒక నీచుడి చేత తన డిబేట్‌లో అమరావతి ప్రాంతాన్ని ఉద్దేశించి ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పేసని అతని చేత మాట్లాడిపించినందుకు కొమ్మినేని శ్రీనివాస్‌కి పూలదండలతో సత్కారం చేసి మరీ ఘన స్వాగతం పలికారండి. ముఖ్యంగా అంబటి రాంబాబు, అంబటి రాంబాబుతో పాటు మరికొంతమంది వైసీపీ నాయకులు. ఏమో నాకు తెలియక అడుగుతా, మీకు కాస్తైనా సిగ్గు, శరం లాంటిది ఏదైనా ఉన్నాయా? మీది మనిషి బతుకులేనా అసలు నేను అడుగుతున్నా. ఏం ఘనకార్యం చేశాడని చెప్పేసని పూలదండలతో కొమ్మినేని శ్రీనివాస్‌ని సత్కరించారు. సిగ్గనిపించాలిగా. అంటే మహిళల్ని కించపరిచి అమ్మనాబూతులు మాట్లాడి, వాళ్ళు అలాగా, వాళ్ళు ఎలాగా, చుట్టుపక్కల ప్రాంతాలు ఎలాగా అని చెప్పేసి అని మాట్లాడుతున్నప్పుడు ఖండించుకుంటా నవ్వినందుకా? రాష్ట్ర ప్రజలు ఇక్కడ బాగా గమనించుకోవాలి. ఎవరైతే బూతులు బాగా మాట్లాడతారో వాళ్ళే కావాలి. ఉదాహరణకి కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఎక్సెట్రా, ఎక్సెట్రా. అలాగే కొమ్మినేని శ్రీనివాసు, ఇంకా కృష్ణరాజు లాంటి వ్యక్తులు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళ మాత్రమే వీళ్ళకి కావాలి తప్పితే వాస్తవాలు ఎప్పుడు మాట్లాడరండి. మీరు బాగా గమనించారో లేదో వైసీపీలో మెజారిటీ 90% మహిళల్ని నీచాతి నీచంగా కించపరిచి మాట్లాడే వ్యక్తులే ఉంటారు. అది కొమ్మినేననే కాదు. అధికార ప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు. మెజారిటీ 90% వ్యక్తులు మహిళల్ని కించపరుస్తూ మాట్లాడే వ్యక్తులే. అందులోనూ ఆహ్, మహిళా నాయకురాలైనా సరే, వైఎస్ఆర్‌సీపీ పార్టీలో ఉన్న మహిళా నాయకురాలైనా ఉదాహరణకి రోజాని ఉదాహరణకి రోజాని చూపిస్తే సరిపోద్ది. ఎవరు అవసరం లేదు. దిగజారిపోయి మాట్లాడే వ్యక్తులు. పైగా సాక్షిలో ఎట్లనే ఏమని పెట్టాడు చెప్పనా? రిలీజ్ తర్వాత కొమ్మినేని రియాక్షన్. దేనికి రియాక్షన్ నాకు అర్థం కావట్లా. మొదట్లో ఆ డిబేట్‌లో మాట్లాడిన మాటలు తప్పు, సాక్షి యాజమాన్యం ఖండించింది అని చెప్పేసని మాట్లాడారు కదా! కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడడం కాదు. ఆ డిబేట్ నిర్వహించకూడదు. ఆ కృష్ణరాజు మాట్లాడిన మాటలు తప్పు. మేము దీన్ని సమర్థించట్లేదని చెప్పేసని సాక్షి యాజమాన్యం అలాగే కొంతమంది వైసీపీ నాయకులు బహిరంగంగా చెప్పిన మాటలు కదా! ఆ తర్వాత ఇప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత సడన్‌గా ప్లేట్ మార్చేసి కొమ్మినేని పైన పెట్టిన అక్రమ కేసు ఇవాళ కొమ్మినేని సుతపూస కాబట్టి మేము సన్మానించి సత్కారాలు చేసి ఘన స్వాగతం పలుకుతామని మాట్లాడుతున్నారు. ఒక స్టాండ్ మీద ఉండండి. ఇప్పుడు మనం ఆ వార్త బయటకు వచ్చిన తర్వాత, ఆ వ్యాఖ్యలు వైరల్ అయిన తర్వాత, సోషల్ మీడియాలో ట్రోల్ అయిన తర్వాత ఖండించారు కదా! మరి సడన్‌గా బెయిల్ వచ్చిన తర్వాత సడన్‌గా కొమ్మినేని సుద్దపూస ఎలా అయిపోతాడు? ఎందుకు అంత ఘన స్వాగతాలని అడుగుతున్నా. అంటే ఆ వ్యాఖ్యలకు సాక్షి యాజమాన్యం మద్దతు తెలుపుతుంది. కొమ్మినేని శ్రీనివాస్ కావచ్చు, లేదంటే కృష్ణరాజు కావచ్చు, అమరావతి ప్రాంతం పైన, అమరావతిలో ఉన్న అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళల పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు మద్దతు తెలుపుతూ ఇవాళ కొమ్మినేనికి ఘన స్వాగతం పలికారండి. కనీసం సిగ్గనేది అనిపించట్లా. ఇవాళ ఒక మాట మాట్లాడతారు, రేపు ఒక మాట మాట్లాడతారు. ఏంట్రా అంటే నిన్న మాట్లాడిన మాటలు ప్రజల్లో గుర్తుండదు. ప్రజలందరూ కూడా మర్చిపోతారు. ప్రజలు ఎప్పటికప్పుడు మర్చిపోతారని భ్రమల్లో బతికేస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా మర్చిపోరండి. మీరు ఆ ఊహల్లోనే, ఆ భ్రమల్లోనే మీరు బతికేస్తున్నారేమో కానీ ప్రజలెవరూ కూడా ఇలాంటి వ్యాఖ్యల్ని మర్చిపోరు. అది మీ భ్రమ. ముందు వాటి నుంచి బయటికి రండి. విష ప్రచారాలు మానేయండి. మహిళలను గౌరవించండి. వాళ్ళ పట్ల అసభ్య పదజాలంతో మాట్లాడద్దు. మరి మీరు కూడా మాట్లాడుతున్నారు కదండి, ఆ రోజాను ఉద్దేశించి అలా అంటున్నారు కదా అంటే, రోజా ఈనాడు మహిళగా మాట్లాడాల. మీరు కావాలంటే తను మాట్లాడిన మాటలు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు, ముఖ్యంగా 2019 నుంచి 24 మధ్యలో తను మాట్లాడిన మాటలు సాధారణంగా మీ కుటుంబంలో ఉన్న మహిళలైతే మాట్లాడతారా? దీనికి సమాధానం చెప్పండి ఏమొద్దు. రోజా మాట్లాడిన మాటలు మీ ఇంట్లో ఉన్న ఆడోళ్ళు మాట్లాడగలుగుతారా? పోనీ వినగలుగుతారా? మాట్లాడొద్దండి, వినగలుగుతారా? వెళ్ళాం కదా. మాట్లాడితే రోజా మహిళ కదా, ఆవిడ ఎందుకు మీరు మాట్లాడుతున్నారని మీరు మిగిలిన మహిళలు ఎవరు కూడా రోజాలా మాట్లాడరే. సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు రోజా మంత్రి హోదాలో ఉండి ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని మాట్లాడింది. ఏమంటే ఇప్పుడు ఆ వైసీపీ కార్యకర్తలు కానీ, లేదంటే వైసీపీ అభిమానులు కానీ ఆ రోజాని ఏమనంటే ఎగేసుకొని వచ్చేస్తారు కదా. మీ ఇళ్ళలో ఉన్న మహిళలు ఎవరైనా సరే వాడుక పదం కింద బహిరంగంగా 10 మంది ఉన్నప్పుడు అలా మాట్లాడతారా? నోట్లో ఏం పెట్టుకున్నావని అడుగుతారా? జస్ట్ ఊరికే అడుగుతున్నా అంతే. ఇలా అడిగితే మళ్ళీ పౌరుషాలు ఎంత ఎత్తుకొచ్చేస్తాయి మనకి కదా. మళ్ళీ పౌరుషాలు పొడుచుకొచ్చేస్తాం మళ్ళీ. ఉమ్, అందరికి అలాగే పొడుచుకొస్తాయి. సో మహిళలు ఎప్పుడు కూడా మహిళలా మాట్లాడితే మనకు గౌరవం అంతే కదా.
ఇప్పుడు గౌరవ గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. మీరు నన్ను ఏవండి అంటే నేను కూడా మిమ్మల్ని ఏవండి అంటా. లేదంటే పేరు పెట్టి పిలిస్తే పేరు పెట్టి పిలుస్తా. ఏరా అంటే ఏరా అనే అంటా. కదా! మీరివ్వని గౌరవం తిరిగి నేనెందుకు ఇత్తా మీకు? అంతేనా? అలాగే చాలామంది వైసీపీలో మహిళా నాయకురాలు ఉన్నారు. ఉదాహరణకి పుష్ప శ్రీవాణి గారు కావచ్చు, లేదంటే మాజీ హోంమంత్రి సుచరిత గారు కావచ్చు, కదా! ఇంకా తానేటి వనిత గారు కావచ్చు. ఇంకా చాలామంది ఉన్నారు. సుచరిత గారు, తానేటి వనిత గారు, పుష్ప శ్రీవాణి గారు. ఇంకా మహిళా నాయకురాలు కూడా చాలామంది ఉన్నారు కదా! వాళ్ళెవరూ కూడా రాజకీయాలే మాట్లాడతారు కానీ, రోజాలాగా దిగజారిపోయి ఏంటి నోట్లో అవి పెట్టుకున్నారు, ఇవి పెట్టుకున్నారని ఏనాడైనా మాట్లాడడం మీరు చూసారా? చూడలేదు కదా! ఏమండి మీరు చూసారా? లేదు. ఎవరు మాట్లాడలా? అంతమంది వైసీపీ నాయకు వైసీపీలో మహిళా నాయకురాలు ఉండగా, కేవలం రోజాని ఎందుకు టార్గెట్ చేశారండి? అయ్య బాబోయ్! లేదండి. రోజా స్టేట్ లెవెల్ నాయకురాలండి. ఆహ్, బలమైన వాయిస్ అండి బొచ్చేం కాదు. ఇక మీరు ఆ నాలుగు బూతు మాటలు పట్టుకొని మీరు బలమైన వాయిస్ అనుకుంటున్నారంతే. ఇప్పుడు కొనా కొడాలి నాని ఫేమ్‌లోకొచ్చినా, వల్లభనేని వంశీ ఫేమ్‌లోకొచ్చినా, అంబటి రాంబాబు ఫేమ్‌లోకొచ్చినా ఇదంతా బూతు బ్యాచ్. బూతుల మూలంగా వీళ్ళంతా ఫేమ్‌లోకొచ్చారు. అంతేగాని వీళ్ళు ఏదైనా పట్టుమని 10 నిమిషాల పాటు సబ్జెక్ట్ మాట్లాడే వ్యక్తులా అండి? ఏమండి? రోజా ఎప్పుడైనా తన శాఖకి సంబంధించి గానీ, తన నియోజకవర్గానికి సంబంధించి కానీ ఏ రోజైనా సరే పట్టుమని 10 నిమిషాల పాటు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిందా? లేదు. అంబటి రాంబాబు మాట్లాడాడా? లేదు. కొడాలి నాని? నీ అమ్మ మొగుడు, ఆడమ్మ మొగుడు, ఈడెక్క, ఆడెక్క, ఆడాలి. ఇవే మాటలు మాట్లాడారు అధికారంలో ఉండగా. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత ఒక ప్రాంత ప్రజలు మనకు ఓటేయలేదు కదా అని చెప్పేసి నీచాతంగా నీచంగా మాట్లాడే వ్యక్తులకి మీరు ఘనంగా పూలదండలేసి మరీ ఆహ్వానిస్తున్నారంటే అసలు మీకు మహిళల పైన ఉన్న గౌరవం ఎలా ఉంటుందో మాకు అర్థమవుతుంది. సైలెంట్‌గా తీసుకెళ్ళిపోయినా కానీ బాధ అనిపించకపోతుంది కానీ, నాకెందుకో కొమ్మినేని శ్రీనివాస్ సత్కరించుంటే హ్మ్, ఘన స్వాగతం పలుకుతుంటే ఎందుకో నచ్చలేదండి. మీరు రోజు రోజుకి ఇంతలా దిగజారిపోతారా అనిపించింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకే చెప్తున్నాను. ఇప్పటికైనా మనకి 11 ఎందుకు వచ్చినయి అని ఒక్కసారి మన నాయకులతోని, మన కార్యకర్తలతోని ఒక సమీక్ష లాంటిది పెట్టుకొని, మనం ఎందుకు ఇంతలా దిగజారిపోయాము? మనకి భారీ మెజారిటీ 151 స్థానాల నుంచి 11 స్థానాలకి ఎందుకు పరిమితం అయిపోయాము? దానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసని ఒక్కసారి నాయకులు, కార్యకర్తలతో ఒక చిన్న సమీక్ష లాంటిదో, చిన్న సమావేశం లాంటిదో పెట్టుకొని ఒక 2 గంటలో, 3 గంటలో వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటే మెజారిటీ 99% మీ నాయకులు, మీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్తారు చెప్పనా? అన్నా మనం అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని లాంటి వ్యక్తుల చేత, లేదంటే ఇంకో కొంతమంది పోరంబోకుల చేత మహిళలను కూడా చూడకుండా, పెద్దాయనని కూడా చూడకుండా, వయసు రీత్యా పెద్దోళ్ళని చెప్పేసి అని కూడా గౌరవం ఇవ్వకుండా అమనాభూతులు మాట్లాడేవన్నా ప్రజలు ఎవరు కూడా దాన్ని సమర్థించలేదు, అసహించుకున్నారు.
మన మంత్రులు ప్రెస్ మీట్లు పెడుతుంటే ప్రజలు టీవీలు కట్టేసేవాళ్ళన్నా. మన ఓటమికి ప్రధాన కారణం బూతులు. జగన్మోహన్ రెడ్డికి తెలియంది కాదు. ఆ బూతులు ఎవరో ఎమ్మెల్యేలు మాట్లాడారులే, నాయకులు మాట్లాడారులే, వాళ్ళకి తెలియదులే అని అనుకోవడం కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెడితే ఆ సభ స్టార్టింగ్లో చిన్నపిల్లలు మాట్లాడినా, నాయకులు మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా సరే ముఖ్యంగా chandrababu naidu గారిని, లోకేష్ గారిని అమరావతులు తిడతానే ఆ సభ స్టార్ట్ అవుద్ది. ఉదాహరణకు జోగి రమేష్ని తీసుకోండి, ఇంకొంతమంది మంత్రులను తీసుకోండి, ఏ సభ అయినా సరే వీళ్ళని బూతులు తిట్టాల. తిట్టడమే బూతులతో స్టార్ట్ అవుద్ది సభ. స్వయంగా జగన్మోహన్ రెడ్డి సమర్థించాడు వాటిని. ఉం? ఇంకా చాలా అంశాలు ఉన్నాయి పరిపాలనా విధంగా, కానీ మొదటిదైతే ఇది ఒకటే అన్న. జగన్మోహన్ రెడ్డి ఇది బాగా తెలుసుకోవాలి. ఇకనైనా ఇలాంటి బూత్ బ్యాచ్ని సమర్థించడం మానేస్తే మీ పార్టీకి ఒక లైఫ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి బాగా.